భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ కార్యక్రమాన్ని స్థానిక Rajahmundry quarry market centre Shri Kalyani సమేత శ్రీ సోమలింగేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు M L C Somu Veerraju, Anaparthi B J P M L A Nallamilli Ramakrishna Reddy పాల్గొన్నారు. ముందుగా క్వారీ శివాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. సోము వీర్రాజు మాట్లాడుతూ జనవరి ఒక వెయ్యి ఇరవై ఆరులో గజనీ మహమ్మద్ సోమనాథ్ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశాడన్నారు. భారతీయుల విశ్వాసం, నాగరికతకు చిహ్నంగా నిలిచిన ఈ దేవాలయంపై అనాగరిక దాడి జరిగి రెండు వేల ఇరవై ఆరుతో వెయ్యి సంవత్సరాలు పూర్తవుతున్నాయని అన్నారు. సోమనాథ్ వెయ్యి సంవత్సరాల సహనశీలత, పునరుజ్జీవనం, నిరంతర ప్రయత్నాలను గుర్తు చేసుకుంటూ ఈ సంవత్సరాన్ని సోమనాథ్ స్వాభిమాన్ పర్వుగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు రొంగల గోపి, శ్రీనివాస్, రేలంగి శ్రీదేవి, యానాపు యేసు, కురగంటి సతీష్, మద్దిపాటి రజని, వీర వీరాంజనేయులు, తగరం సురేష్, పడాల హదీరాం, రామారావు, మోహిని, అధికార లక్ష్మి, సూర్య ప్రభావతి, నందివాడ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేశారు. ఇది ఆ బేస్ మీద అలా ఉంచి మిగతా క్వారీ తవ్వారు.
మళ్ళీ ఇలా పునర్వైభవం వస్తుందని.
వీర్రాజు, వరలక్ష్మి,
వీర్రాజునామధేయస్య వరలక్ష్మీనామ్ని సహ కుటుంబ రామకృష్ణారెడ్డి నామధేయస్య మమ సహకుటుంబానాం ధైర్య విజయ దిగ్విజయ కటాక్ష సిద్ధ్యర్థం కటాక్ష అనుగ్రహ ప్రసామి.
రామకృష్ణారెడ్డి, మహా.
సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే పురుషేభ్యः తత్పురుషాయ దయాతు ఈశానः సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణ.